ఇప్పటికే తెలుగుదేశం పార్టీ సూపర్ 6 పేరుతో కొన్ని కీలక హామీలను అయితే ప్రకటించేసింది. అందులో ప్రధానంగా ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు సంబంధించి. అయితే ఉచిత బస్సు ప్రయాణం అనేది ఎంతవరకు సక్సెస్ అవుద్ది ఏంటనేది ఇక్కడ ఒక కీలకం. అలాగే ముందే చెప్పారు Chandrababu నాయుడు గారు, పల్లె వెలుగు బస్సుల్లో మాత్రమే ఆ ఉచిత బస్సు ప్రయాణం ఉంటుంది అనేది. అలాగంటే మహిళలకు బస్సు ప్రయాణం ఫ్రీ అంటే ఇంకా అన్ని బస్సులకు కాదు, అది కూడా ఆ ప్రాంతం జిల్లాల వ్యాప్తంగా ఆ జిల్లా వాళ్ళకి ఆ జిల్లా పల్లె వెలుగు బస్సుల్లో ఉచిత ప్రయాణం చేసేలాగా అలా కొన్ని కండిషన్స్ అయితే మొదట్లో పెట్టారు. ఇప్పుడు అవి పెద్దగా తెర మీద తీసుకురావట్లేదు, కానీ రేపొద్దున గెలిస్తే ఆ కండిషన్స్ అన్నీ ఆటోమేటిక్గా తెర మీదకి వస్తాయి. అయితే ఆ పథకానికి ధీటుగా జగన్మోహన్ రెడ్డి గారు ఏ పథకం తీసుకొస్తారు అని అందరూ ఆలోచిస్తున్న తరుణంలో తాజాగా తెలుస్తున్న అంశం, ఒక విశ్వసనీయ సమాచారం ప్రకారం స్టూడెంట్స్కి అంటే విద్యార్థులకి, కాలేజ్ స్టూడెంట్స్కి విద్యార్థులకి కూడా బస్ పాసులు ఉచితంగా ఇచ్చే ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారట. ఎందుకంటే మహిళలందరికీ అంటే ఇప్పుడు లైక్ కర్ణాటకలో ఏం జరిగిందో, తెలంగాణలో ఏం జరిగిందో అందరూ చూశారు. అటువంటి ఇబ్బందులు ఆంధ్రప్రదేశ్లో ఎదుర్కోకుండా ఉండాలి అంటే, ఎందుకంటే విద్యార్థులు కాలేజీకి వెళ్ళే స్టూడెంట్స్ ఎలాగా వాళ్ళ శాతం ఒకేసారిగా ఏం పెరిగిపోదు, వాళ్ళు ఏమి అనవసరంగా బస్సుల్లో ప్రయాణాలు అయితే చేయరు. తెలంగాణలో చూసాం, బస్సులు ఫ్రీ అని చెప్పి అక్కడికిక్కడికి తిరిగే వాళ్ళు ఇలాగ చాలా చూశాను. ఆ పరిస్థితి రాకుండా ఉండాలి అంటే, మళ్ళీ తోటి ప్రయాణికులకు ఇబ్బందికరం కాకుండా ఉండాలంటే ఖచ్చితంగా అటువంటి పథకాన్ని కంటిన్యూ చేస్తే ఇబ్బంది. అందుకే ఉచిత బస్సు ప్రయాణం ఉంటుంది జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టోలో అనేది. కాకపోతే అది స్టూడెంట్స్కి, విద్యార్థులకి మాత్రమే, వాళ్ళు తీసుకునే బస్ పాసులు ఏవైతే ఉంటాయో వాటిని ఉచితంగా ప్రొవైడ్ చేసే ఆలోచన, ఆ కీలక నిర్ణయం అయితే మేనిఫెస్టోలో పొందుపరిచే అవకాశం ఉంది అని తెలుస్తుంది. అది ఎంతవరకు అనేది రేపు ఉగాది రోజునే ఆయన విడుదల చేసే మేనిఫెస్టోలో చూడాలి.